Welcome to Go Vihari channel. ఇప్పుడు మనం ఉగ్రస్తంభం మీద ఉన్నాము. ఇది మూడవ భాగం, చివరి భాగం. చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది, ఒకసారి చూడండి. వీడియో అయితే చూస్తున్నారు, ఓకే, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు.
Only just the sliding, after that steps only.
Please subscribe చేయండి.
Come.
మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్తో కూడా చేయించండి మన ఛానల్ని.
No,
ఇలాంటి వీడియో so చాలా అంటే చాలా
I think he's afraid of heights
I'm also afraid of heights.
వస్తాయి ముందు ముందు. ఓకేనా, ఇక వీడియోలోకి వెళ్దాం.
Wait, wait. Don't afraid. Don't force, huh?
No, see, he came so far.
He might.
I was asking for that.
That side is the very dangerous. So go this side. Come this side.
Somebody has a ladder over there, but that ladder is fallen over.
Don't go. Go.
Vijay, don't go anywhere beyond what
Yeah, I'm going to go down.
Yeah, we don't know now this place.
is not necessary.
No, it's fine. This is
So
slow உட்காந்து வந்தனா வரலாம்.
I'm here. So slow.
Slow உட்காந்து உட்காந்து வா, okay? Just even from here to here you sit, from here to here you sit.
Don't afraid.
அவ்வளவுதான்.
Be like me.
ஆராம்.
Just you go. We go.
Vijay, I think you should wait for them to come up.
இடம் இருக்குடி சைடுல.
Not on your side now.
இடம் இருக்கு, இங்க வா.
Ah. Say hi.
Hola.
How's your feeling?
Yeah, it's good.
ఇక్కడైతే చూడండి ఎలా ఉందంటే మనకి ఒక ఎడ్జ్, అసలు అది చూస్తేనే ఆ ఎంజాయ్మెంట్ అనేది మీకు చాలా అంటే చాలా థ్రిల్లింగ్ అనిపిస్తుంది. చూడండి, ఒక ఎడ్జి ఇంకా ఉంది మనకి వెళ్ళేది. అక్కడ డౌన్ కిందకి దిగి మళ్ళీ పైకి ఎక్కాలి. అక్కడ ఇనుప స్టెప్స్ ఉంటాయి. చూడండి అతను ఎంత ఎడ్జ్లో నిల్చున్నారు, కానీ అతను కనిపించట్లేదు. మనకేంటంటే మీకు పూర్తిగా చూస్తే పైనుంచి అర్థమవుతుంది ఒకసారి.
భలే గుర్తుపట్టావే,
రాజేష్ పటేల్ అని మనకి ఆ బెలింగ్ హౌస్ దగ్గర కలిశారు.
గుర్తుపట్టావే.
<laughs> You guys know each other?
అది ఉండగా.
<laughs>
ఇక్కడైతే ఏంటంటే కొద్దిగా వేరే పాట అయితే వినిపిస్తుందని చెప్పేసి మ్యూట్ చేశాను. సో చూడండి ఎంత బాగుంటుందంటే మీరు అంతా మర్చిపోతారు అసలు. మనం కింద మిగతా రెండు పాటలు మీరు ఫస్ట్ నుంచి కానీ చూసుంటే అసలు మర్చిపోతాం మనం. అంతైతే అంత బాగుంది అసలు. మీరు తప్పనిసరిగా మొత్తం అయితే చూడండి కంపల్సరిగా, ఓకేనా? చూడండి అసలు ఎలా ఉందో. ఇదిగోండి అక్కడి నుంచి నడిచి రావాలి, పై కింద నుంచి అది పైకి వస్తున్నారు వాళ్ళు. చూడండి ఎంత ఏటవాలుగా ఉంటుందంటే మనం అలా కిందకి దిగేసి, అదిగో కనిపిస్తుందా, కిందకి దిగేసి మరలా అక్కడి నుంచి మెట్లు ఉంటాయి. ఐరన్ ల్యాడర్ ఉంటుంది, నిచ్చెన ఉంటుంది, అది ఎక్కాలి. ఇటు నుంచి లేవాలంటే ఇంతకుముందు అయితే, కానీ ఇప్పుడు మనం ఇక్కడి నుంచి వెళ్దాం, ఒకసారి చూద్దాం.
Still part of that. Part of that only. The old one you can take it out and put this one is you have to be Careful, you have to put a screen or something on it.
దేవుడా, ఇంత దూరం వచ్చినాం కదా,
Because if you scratch it, the whole thing will go bad, right? So you have to, that is what the problem.
చూస్తున్నా కాబట్టి జాగ్రత్తగా పోతున్నారు అంటవా?
Yeah, it is in the warranty, but screen damage will not come in the warranty.
కొద్దిగా జాగ్రత్తగా చూస్తే ఇంకా మంచిది కదా.
Yeah, be careful with the lens. That's the only thing about it.
Yeah. Okay, where are you from?
ఇంత దూరం ఐరన్ తీసుకొచ్చారన్నమాట. పోన్లే.
Hyderabad.
A Rajesh bro, wait చేస్తారా?
పైన ఉంటాం, వచ్చాయి.
నా బ్యాగ్ ఇక్కడే ఉంది, వస్తున్నా.
ఎక్కడుంది నీ బ్యాగు?
ఇగో దీని మీదే ఉంది, వస్తున్నాలే. Red colour, you know,
Monkey will attack you.
someone is there.
ఒక్కసారి చూడండి అసలు ఎంత భయంకరంగా ఉందంటే, మనం దాని ఎడ్జ్నే నడుస్తుంటాం. చాలా అంటే చాలా భయంకరంగా ఉంటుంది అయితే. నిజంగా అసలు చాలా గ్రేట్ అబ్బా. ఒకప్పుడు అటు నుంచి వచ్చేవాళ్ళట. ఒకసారి చూడండి ఎలా ఉందో అసలు. ఇక్కడ కొద్దిగా చెట్టు ఉంది, అడ్డం వచ్చింది. సో వెళ్దాం, ఇటు నుంచి తీసుకెళ్తాను ఒకసారి కెమెరాని. చూడండి అసలు ఎంత అంటే అంత భయంకరంగా ఉంది. అదే నా ఎడ్జ్ ఇది. ఒకసారి మీరు చూస్తారు గడ్జి పైకి ఎక్కాక చూపిస్తాను చూడండి. ఇప్పుడే చూడండి ఒకసారి అయితే. ఇదిగోండి మొత్తం చూడండి, ఎంత ఎడ్జ్ అంటే ఎంత ఎడ్జ్ అది. కానీ పైనుంచి చేస్తే మనకు కనిపించదు. ఒకసారి ఇప్పుడు ఇక్కడి నుంచి పైకి ఎక్కాలి. ఒకసారి ఎక్కుదాం.
இந்த சைட்ல
Bro ఉన్నారా? ఎక్కొచ్చా పైకి? ఎక్కొచ్చు బ్రో.
ఎక్కడ బ్రో?
நம்ம சொன்னல ஜாயன்ல போவாங்க.
ఎక్కడ పాదాలేవి?
கயர்லாம் போட்டு வச்சிருப்பாங்க.
ఇవేనా?
ఇవేంటి పాదాలు అయితే ఇక్కడికి ఇంక ఇదే. చాలా అంటే కేర్ఫుల్గా ఉండండి, ఎవరు వచ్చినా సరే చాలా అంటే చాలా జాగ్రత్తగా కూర్చోండి. చాలా డేంజరస్ ప్లేసు, ఓకేనా? చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎవరైనా బ్యాగులు తీసుకొస్తే అక్కడ పెట్టేసి రండి. ఇక్కడికైతే ఏమీ లేవద్దు చేతిలో అయితే. చూడండి ఎలా ఉందో అసలు వ్యూ, ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. ఇలాంటి వ్యూ అనేది చూడండి అసలు. మనకి అక్కడ కనిపిస్తుందేమో గరుడ పర్వతం అంటారు. అది వచ్చేసి మీకు అక్కడ ప్రహ్లాద బడి దగ్గర నుంచి చూపించవచ్చు. చూడండి అసలు ఎంత బాగుందో.
ఇగో ఇక్కడ
అక్కడ పాదుకలు ఉంటాయి, అవి మనం నమస్కరించుకోవాలి. ఇవి చీలిన స్తంభం, ఉగ్రస్తంభం అంటే ఇదేనండి. మధ్యలో చీలిన మధ్యలో నుంచి వచ్చింది స్వామి ఇక్కడి నుంచి. మీకు అది చూపిస్తాను, అది కనిపిస్తుందా కొద్దిగా చీలినట్టు అక్కడి నుంచి వచ్చారు. పైన అయితే మనకు ఒక రాయి ఉంది చూసారా, అతను కూర్చున్నాడు చూసారా. అక్కడైతే ఏముందిలే అనుకున్నాను, తర్వాత చూస్తే అర్థమైంది
ఒకడు అంతవరకు పోయి అంత అవసరం.
చాలా డేంజరస్ ప్లేస్లో ఉంది.
అలా వెళ్ళాడు బ్రో.
అబ్బో, మనం ఇంకా డేంజర్లో ఉండంగా.
మన్మోహన్ బాయ్.
వద్దులే ఇప్పుడు ఆ స్టోరీ మనకి.
No way, no way from there. Only down.
చూడండి అసలు ఎలా ఉందో.
It's a bit steep.
కింద నుంచి చూసారు కదా అసలు ఎలా ఉందో, చాలా అంటే చాలా ఇదిగా ఉంది.
ఎందుకు రిస్క్ తీసుకోవడం, ఇంకా చాలా చూడాలి, చాలా ఉంటాయి దాన్ని.
ఇదిగోండి చూడండి అసలు ఆ చీలుపు కనిపిస్తుంది కదా, అదే అండి సపరేట్ అయింది ఇది. మీకు కింద పైన ఏంటంటే ఒక బండ అయితే ఉంది అడ్డం పైన. ఇక్కడ అందరూ కూర్చొని ఉన్నారు చూడండి. అలా కొందరు అలా కూర్చున్నారు కదా, మీరు ఎవరైనా సరే అలా కూర్చోవద్దండి దయచేసి. ఎందుకంటే మనకి ఏంటంటే గాలి అయితే బాగా వస్తుంటుంది.
అంతా నలుగురు.
అలా చివరిని ఎక్కడ పడితే అక్కడ కూర్చోవద్దు. మనకేంటంటే ఒక ప్లేస్లోనే చూసుకున్నాక ఇదేంటంటే ఎడ్జిలల్లో ఉంటుంది, మనకు కనిపించదు. సో చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండండి ప్రతి ఒక్కరు అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఓకేనా. చూడండి ఒకసారి మీకు ఆ ఉగ్రస్తంభం అనేది మీకు అక్కడ చీల్పు అనేది కనిపిస్తుంది కదా, స్వామివారు చీల్చుకొని బయటకు వచ్చింది, అది చూపిస్తాను చూడండి ఒకసారి.
ஓ, இங்க வேற உண்டியல் இருக்கா?
కిందకి దిగాక చూడండి ఎలా ఉందో అసలు.
ఓ అక్కడున్నారా అందరూ? చాలు, ఛార్జింగ్ ఎంత ఉంది?
మీకు ఉగ్రస్తంభం చీలిని చూపిస్తాను కదా, ఇదే అండి ఆ చీలిని అయితే. మనకి ఆ ఎక్కే ఐరన్ స్టెప్స్ ఉన్నాయి కదా, అదే ఇనుప నిచ్చెన అయితే ఉంది కదా, ఆ నిచ్చెన మీద ఎక్కేటప్పుడు మనకు కనిపిస్తుంటుంది ఇది. చూసారా ఇలా ఉంటుంది. చాలా కేర్ఫుల్గా ఉండండి ఎవరైనా సరే, వచ్చిన వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా రండి, జాగ్రత్తగా అందరూ వెళ్ళండి, ఓకేనా. ఈరోజు ఈ మూడో భాగం అయితే చూసారు కదా, ముందు రెండు భాగాలు చూసిన వారికి ఇది బాగా అర్థమైద్ది. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఈ వీడియోలు షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వారి చేత కూడా చేయించండి. మరిన్ని వీడియోలతో మరలా కలుద్దాం. ఇలాంటి వీడియోలు చాలా వస్తాయండి ముందు ముందు, ఓకేనా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక వీడియోలో మరలా కలుద్దాం. మీ Go Vihari ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.